ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. హెవీ రిచ్ పళ్ళు విత్ మీనాకారి జరీ ఐటమ్. ప్యూర్ జార్జెట్ లో హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ అండి. ధర్మవరం సిల్క్ పట్టు చూడండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ రేట్ లో మా అక్క చెల్లెలు రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు ఈ వెరైటీ, అందుకే మళ్ళీ తెప్పించేవండి. చూడండి, కొంగుకి టజల్స్, మంచి కాటన్ నారాయణపేట్ పట్టు, స్పెషల్ మగ్గం హెవీ వర్క్ బ్లౌజ్ పట్టు పైన. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్. ఇది లాగా మొత్తం క్రషింగ్ లెంగాలు వచ్చి డిజిట్ సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ లో మగ్గం work blouse. Hello everyone, welcome back to new Lagan Shah Sarees. New Lagan Shah Sarees లో పెళ్లి సందడి ఆఫర్ అయితే ఎలా కంటిన్యూ నడిచిందో అలాగే ఇప్పుడు తెచ్చేయండి పెళ్లి సందడి ధూమ్ ధడక ఆఫర్ బిగ్ సేల్. మీ దగ్గర మ్యారేజెస్ ఎప్పటి వరకు ఉన్నాయో అప్పటి వరకు నాన్ స్టాప్ గా ఈ ఆఫర్ అనేది నడుస్తూనే ఉంటుందండి. ఈ ఆఫర్లో స్పెషాలిటీ ఏంటంటే కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ కంటిన్యూగా నాన్ స్టాప్గా వస్తూ ఉంటాయండి. ఇంక ఇలాంటి ఆఫర్ ఉన్నప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా, ఒక మినిమం టెన్ థౌసండ్ బిల్తో స్టార్ట్ చేయండి. ఒక మినిమం టెన్ థౌసండ్ స్టాక్ తెప్పించి ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు. ఆన్లైన్లో మీకు స్క్రీన్ పైన కనిపించిన నెంబర్ కూడా మీరు కాల్ చేసుకుని ఆన్లైన్ కూడా మీకు ఏదైనా ఐటమ్ నచ్చేయంటే ఒక టెన్ థౌసండ్ మినిమం బిల్ చేసి మీరు స్టాక్ తెప్పించండి. కొత్తగా బిజినెస్ చేస్తే మాత్రం ఇంకా మీరు పదివేలుగా తర్వాత ఇంకా లక్షలతో తెప్పిస్తారు. ఎందుకంటే చూడండి, మేము ఇచ్చే రకాలు, మేము ఇచ్చే వెరైటీస్, మేము ఇచ్చే రేట్స్ చాలా చాలా తక్కువలో ఉంటాయి. ప్లస్ ఆఫర్లో హోల్సేల్లో మళ్ళీ ఆఫర్ ఉన్నాయంటే మీరు ఇంకా ఈజీగా మీ దగ్గర సేల్ అయిపోతుందండి. కొంచెం డేరింగ్ చేయండి మీరు మా అక్క చెల్లెల్లో. అందు గురించి ఈ ఆఫర్ అనేది కూడా కంటిన్యూ చేస్తున్నాం. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ గురించి, ప్లస్ పెట్టుబడులకి కూడా కావాలి, లేకపోతే రన్నింగ్ బిజినెస్లో మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు కూడా కావాలంటే కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్ కంటిన్యూగా నాన్ స్టాప్గా వస్తూ ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క ఆ పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఫస్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది క్యాట్లాగ్ లో ఉంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో ఉన్న ఐటమ్ అండి. ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా sari design, pattern lines plus viscose border కూడా ఉంటుందండి. టూ సైడ్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ చూడండి, super colours, super variety, super model అండి. మొత్తం eight colours the matching set. Price offer to offer only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ మోడల్ మీకు లెంగాలు. లెంగాలు మీకు చూడండి, ఎక్కడైనా చూసుకోవచ్చు, eight hundred, nine hundred, thousand కి తక్కువ ఉండవండి. నేను ఇస్తాను మీకు ఈరోజు స్పెషల్ ఆఫర్ టు ఆఫర్ రేటులో. ఇది చూడండి, ఇది ఇలాగా మొత్తం క్రషింగ్ లెంగాలు వచ్చి కిందన విస్కోస్ సిల్వర్ బార్డర్, మొత్తం mica print plus blouse, border colour matching the blouse కూడా వస్తుందండి. చాలా బాగుంటది, క్వాలిటీ సూపర్ గా ఉంటదండి. దీని చున్నీ కూడా చూడండి, చాలా బాగుంటదండి. Border colour matching the contrast matching చున్నీ వస్తుందండి. చాలా బాగుంటది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటదండి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, four colours the matching set అండి. Super quality, super design, price కూడా చాలా చాలా తక్కువ, only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఈ రేటు మీరు సూరత్ వెళ్ళినా దొరకదండి. ఒకవేళ దొరికినా మీకు ఇలాంటి ఐటమ్ దొరికినా ఈ రేట్ ఉండదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ హిందీలో మాట్లాడేసి భయపెట్టేస్తారు, మీకేమో ఎక్కువ రేటులో ఇచ్చేస్తారు. మీరు అంతవరకు వెళ్ళే అవసరమే లేదు. Lagan Shah Sareesకి రండి, మొత్తం ఫోర్ ఫ్లోర్స్ తిరిగి హాయిగా మొత్తం సూరత్ ఇక్కడే మీరు చూసుకొని తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ సూపర్ ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. కుప్పడం పట్టు ఫోల్డింగ్లోని super quality, super design, super model అండి. ఇచ్చేవండి రిచ్ పళ్ళు ఐటమ్ ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా ఇది రిచ్ పళ్ళు అండి, సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ చాలా బాగుంటుంది. కుప్పడం పట్టు ఫోల్డింగ్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్లో wholesale to wholesale offer rate only four ninety rupees, నాలుగు వందల తొంభై రూపాయలు. Next item, next model, super quality, super design. స్టార్టింగ్లో ఆఫర్లో ఇచ్చిన ఐటమ్ అందరూ మా అక్క చెల్లెలు రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు ఈ వెరైటీ, అందుకే మళ్ళీ తెప్పించేవండి. చూడండి కొంగుకి టజల్స్, ఇది మొత్తం కంప్లీట్గా sari design, quality super, model super, design కూడా చాలా బాగుంటుందండి. ఇందులో బ్లౌజ్ వర్క్ చాలా హెవీగా వస్తుందండి, ఫుల్గా వచ్చేస్తుంది వర్క్ బ్లౌజ్. చూసారా, big free size blouse plus ఫుల్గా వర్క్ ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. టోటల్గా ఇందులో మీకు six colours the matching set with catalogue and cover photo ప్యాకింగ్లోని price కూడా చాలా చాలా తక్కువ, only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. Next item, next model, super quality, super design అండి. డోలా, డోలాలోని జరీ బార్డర్ వచ్చి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. Super quality, super design, super model అండి. ఇది ఇక్కత్ డిజైన్ అనమాట, ఇక్కత్ స్పెషల్ డిజైన్ ప్లస్ కొంగు చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, టోటల్ గా జరీ బార్డర్ ప్లస్ గ్యాప్ బార్డర్ లో థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. మంచి బూటీస్ the blouse కూడా ఉంటది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్ కలర్ మ్యాచింగ్ కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. టోటల్ గా ఇందులో మీకు eight colours the matching set ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ వన్ ఫైవ్, మూడు వందల పదిహేను రూపాయలు. ఇంకా నారాయణపేట గురించి అయితే నేను చెప్పే అవసరం లేదు, మా అక్క చెల్లెలందరికీ తెలుసు. నారాయణపేట పట్టు, మంచి కాటన్ నారాయణపేట పట్టు, స్పెషల్ గ్రీన్ కలర్ ఇస్తున్నా నేను. Price only three forty rupees, మూడు వందల నలభై రూపాయలు. Next item zari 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 shibori border, బాబా సూపర్ సేల్ ఐటమ్ అండి ఇది కూడా. కలంకారీ రిచ్ పళ్ళు టైప్ లో కొంగు వస్తుందండి ఇలాగా. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు ఉంటుంది, ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ షిబోరి బార్డర్ కూడా వస్తుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్ లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్. టోటల్ గా ఇందులో eight colours the matching set plus with catalogue and photo packing లో price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Next item super quality, super design, డోలాలోని జరీ border plus జో బార్డర్ లో మళ్ళీ ఇది కూడా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. వర్క్ కూడా చాలా బాగుంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. మోడల్ కూడా చూడండి, రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు వస్తుందండి ఇలాగా. చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్. బార్డర్ లో కూడా మీరు ఇలా చూసుకోవచ్చండి, థ్రెడ్ సీక్వెన్స్ ఉంటుందండి, మొత్తం థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ వచ్చి బ్లౌజ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుంది. కలర్ కూడా సూపర్గా ఉందండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్గా ఉంది. మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. కలర్స్ అన్ని మంచి సి బై సి కలర్స్ అండి. ఇంకా C by C colour chart పెట్టారంటే ఇంకా మీకు ఒక్క పీస్ కూడా ఆగదు, అన్ని కూడా సేల్ అయిపోతాయండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ వన్ ఫైవ్, నాలుగు వందల పదిహేను రూపాయలు. Next item, next model, next variety, pure original viscose మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు item, super quality, super design, super model అండి. సూపర్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి. రిచ్ పళ్ళు, ఇలాగ రిచ్ పళ్ళు వచ్చి కిందన మీకు పైన బూటీస్, కిందన బార్డర్ లో మొత్తం గ్యాప్ బార్డర్ అండి. మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చి ప్యూర్ ఒరిజినల్ విస్కోస్. విస్కోస్ లో జరీ లుక్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి వచ్చే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా చూడండి, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ తో వర్క్ ఉందండి. హెవీ బిగ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఎన్ని కలర్స్ నచ్చితే అన్ని కలర్స్ మీరు తీసుకోవచ్చండి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ మగ్గం work item nine seventy rupees, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ రిచ్ పళ్ళు ఐటమ్ అండి. హెవీ రిచ్ పళ్ళు with meenakari zari item, super quality, super design. చూడండి మోడల్ ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హెవీ రిచ్ పళ్ళు విత్ మీకు మల్టీ కలర్స్ లో జరీ ఉంటుందండి. టోటల్ గా బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ లోనే జరీ వచ్చి ఇలాగా హెవీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో చాలా మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, టోటల్ గా ఇందులో మీకు six colours the matching set వస్తుందండి. Super quality, super design, super model. Price offer rate only four ten rupees, నాలుగు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు ప్యూర్ జార్జెట్ లో హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ అండి. ఇలాగ హెవీ రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళులో కూడా హెవీ బూటీస్ ప్లస్ మొత్తం కంప్లీట్ గా చిన్న చిన్న బూటీస్ వచ్చి కింద మంచి బార్డర్ వస్తుందండి. క్వాలిటీ సూపర్ సాఫ్ట్ గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ అండి. కలర్స్ అయితే న్యూ కలర్ మ్యాచింగ్ అండి. డైలీ ఇందులో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్ అయితే నాన్ స్టాప్ గా వస్తూనే ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only six sixty five rupees, ఆరు వందల అరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ నాన్ స్టాప్ గా నడుస్తున్న రూల్ ప్యాక్ లో new design, new model, new variety అండి. ఇది చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు స్టైల్లో ఇలాగా షిబోరి కొంగండి. ఇది మొత్తం కంప్లీట్ గా బాందిని డిజైన్ వచ్చి కిందన మీకు మంచి viscose border Kalamkari design super ఉంటుందండి. పైతానీ బార్డర్ అంటారు. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మొత్తం మీనాకారి డిజైన్ ఇలాగ రూల్ ప్యాకింగ్ లో, పౌచ్ ప్యాకింగ్ లో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్ గా మీకు ఇందులో eight colours the matching set వస్తుందండి. క్వాలిటీ నెంబర్ వన్. మీకు ఈ ఐటమ్ కూడా స్పెషల్ ఆఫర్ లో కంటిన్యూగా నాన్ స్టాప్ గా నడుస్తుంది. రిపీట్ మీద రిపీట్ తెప్పిస్తున్నారని మేము కూడా రిపీట్ మీద రిపీట్ పార్సల్ టు పార్సల్ తీసుకుంటున్నారు. Price only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మగ్గం హెవీ వర్క్ బ్లౌజ్ పట్టు పైన, పట్టు పైన సూపర్ క్వాలిటీ అండి. డిజైనింగ్ క్వాలిటీ మోడల్ అయితే అబ్బబ్బా సూపర్ అద్దరిపోయిందండి. వేడి వేడి పొక్కడి లాంటి ఐటమ్ అనమాట ఇది చూడండి.
ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ మొత్తం meenakari design plus big border వచ్చి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. దీనికి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ నెంబర్ వన్ అండి. దీనికి వచ్చే మగ్గం వర్క్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ ఎయిట్ ట్వంటీ రూపీస్, ఎనిమిది వందల ఇరవై రూపాయలు. Next super quality Dharmavaram silk పట్టు. ధర్మవరం సిల్క్ పట్టు చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ రేట్లో మీరు మార్కెట్ ప్రైస్ అయితే వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ రేట్లో ఉన్న ఐటమ్ ఈ రోజు నేను ఇస్తాను మీకు స్పెషల్ ఆఫర్ రేటులో. ఇలా చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బార్డర్ వస్తుందండి. హెవీ బిగ్ బార్డర్, డిజైన్ లో ఉన్న షైనింగ్ జరీ చూడండి, మొత్తం డబల్ ఫినిషింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్లస్ హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి, టోటల్ గా మీకు five colours the matching set ఉంటుందండి. ఇది ప్రైస్ కూడా మీకు offer to offer price, wholesale to wholesale offer rate only four eighty rupees, నాలుగు వందల ఎనభై రూపాయలు. ఇంకెలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే lagan shah sarees కి విజిట్ చేయండి. ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తానండి, ఇది కూడా చాలా బాగుంటుంది. Digital print, digit soft digital print లో మగ్గం వర్క్ బ్లౌజ్, అబ్బబ్బబ్బా అద్దరిపోయిందండి. కలర్ మ్యాచింగ్ చూడండి, క్వాలిటీ చూడండి, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు ప్లస్ మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ చూసారా ఎంత స్మూత్ గా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుందండి. ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ కూడా సింపుల్ గా హెవీ బ్రోకెట్ బ్లౌజ్ పైన మీకు మంచి మగ్గం వర్క్ బూటా కూడా వస్తుందండి. ఇలాగా ఇలా చూసుకోవచ్చు. ఇందులో మీకు కలర్స్ కూడా చాలా ఉన్నాయండి, ఇక్కడ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్, చాలా డిజైన్స్ షాప్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఇందులో ఎన్ని పీసెస్ నచ్చితే అన్ని పీసెస్ మీరు తీసుకోవచ్చు. సెట్ వైజ్ ఏమీ లేదండి. Price only seven fifty rupees, ఏడు వందల యాభై రూపాయలు. మళ్ళా మళ్ళా చెప్తున్నా మా అక్క చెల్లెలకి ఒక్కసారి మళ్ళా గుర్తు పెట్టుకోండి, lagan shah sarees లో పెళ్లి సందడి ధూమ్ ధడకా offer big sale non stop గా ఇలాగే నడుస్తూనే ఉంటుందండి. డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ గంట గంటకి స్టాక్ వస్తూనే ఉంటుంది. నిమిషం నిమిషానికి కస్టమర్స్ వస్తున్నారు. ఇంకా కంటిన్యూగా నాన్ స్టాప్ గా ఆన్లైన్ లో కూడా కాల్స్ అయితే కంటిన్యూగా వస్తున్నాయి. కాల్స్ ఒకవేళ బిజీ ఉంటే మీరు ఒక రెండు మూడు సార్లు ట్రై చేయండి, మీ కాల్ కూడా తొందరగా కనెక్ట్ అయిపోద్దండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.